నమస్తే, నేను మీ శరత్. ఆయన ఓ అగ్నికణం, ఆయన కలం కరవాలం, ఆయన పాటలు నిప్పు కణికలు. ఓ అద్భుతమైన రచయిత, అనువాదకుడు ఆయనే కలేకూరి ప్రసాద్. ఈ నెల 25వ తేదీన ఆయన జయంతి. అద్భుతమైన పాటలకు ఆయన ప్రాణం పోశారు. చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసెనే, కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడెనే, కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నులాశలు నీరై కారగా కట్నపు జ్వాలల సమిధైపోయావా, భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాలో, పంట చేలు పెరగాలి ఓయమ్మలాలో అమ్మలాలో లాంటి అద్భుతమైన గీతాలను రాసిన కలేకూరి ప్రసాద్ గురించి శరత్ టాక్ షోలో సంక్షిప్త కథనం. ఎవరు ఈ కలేకూరి ప్రసాద్? ఎందుకు ఇతని వీడియోలు ఈ మధ్య సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి? కలేకూరి ప్రసాద్ ఓ మల్లెపువ్వు, పేదల ఇండ్లల్లో పరిమళించే మట్టి వాసన, కన్నీళ్లకు బదులు దళితులు చెప్పుకునే ఓ కథ. ఆయన చనిపోయి పుష్కర కాలం దాటింది. అయినా ప్రసాద్ అక్షర పరిమళాలు ఇంకా వెదజల్లుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ఆయన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. అసలు ఎవరి కలేకూరి ప్రసాద్? ఆయన ఎందుకు ఇంత ఫేమస్ అయ్యారు? ఇప్పుడు తెలుసుకుందాం. కలేకూరి ప్రసాద్ 1964 అక్టోబర్ 25న జన్మించారు. ఆయన కృష్ణా జిల్లాలోని కంచికచర్లలో పుట్టారు. ప్రసాద్ తల్లిదండ్రులు లలిత, సరోజిని, శ్రీనివాసరావు ఇద్దరు ఉపాధ్యాయులే. ప్రసాద్ తెలుగు కవి, సినీ గీత రచయిత, సాహితీ విమర్శకుడు, మార్క్సిస్టు విశ్లేషకుడు, దళిత ఉద్యమకారుడు. ప్రసాద్ యువక అనే కలం పేరుతో కవితలు రాశారు. ప్రసాద్ జననాట్య మండలి, విప్లవ రచయితల సంఘాల్లో పనిచేశారు. పీపుల్స్ వార్ పార్టీతో విభేదించి బయటకు వచ్చి దళిత ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించారు. కలేకూరి ప్రసాద్ 1994 ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ తరపున నందిగామ శాసనసభ నియోజకవర్గం నుండి పోటీ చేశారు. డర్బన్లో జరిగిన జాతి వివక్షతపై చారిత్రాత్మక అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొన్నారు. చిలకలూరిపేట బస్సు ఘటనలో ఉరిశిక్ష పడిన చలపతి విజయవర్ధనం కోసం జరిగిన ఉద్యమంలో పాల్గొన్నారు. ప్రసాద్ రాసిన పాటలు అనేకం చిత్రాల్లో కనిపిస్తాయి. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, భూమికి పచ్చాని రంగేసినట్లు, చిన్ని చిన్ని ఆశలే చిందులేయగా వంటి పాటలు బాగా ప్రాచుర్యం పొందాయి. నిఘా, ఏకలవ్య, బహుజన వంటి పత్రికలకు ప్రసాద్ సంపాదకత్వం వహించారు. స్వామి ధర్మతీర్థం రచించిన హిందూ సామ్రాజ్యవాదం చరిత్ర పుస్తకాన్ని తెలుగులోకి అనువదించారు. అరుంధతి రాయ్ రచించిన the God of small థింగ్స్ను కూడా తెలుగులోకి అనువదించారు.
కలేకూరి ప్రసాద్ తెలుగులో ఆంధ్రప్రదేశ్లో దళితులు అనే పుస్తకం రాశారు. 1991లో జరిగిన చుండూరు దళిత మారణకాండ నేపథ్యంలో దళితులకు మద్దతుగా నిలిచారు. వారిలో కలేకూరి ప్రసాద్ ఒకరు. బొజ్జా తారకం, కేజీ సత్యమూర్తి వంటి వారితో కలిసి దళిత ఉద్యమంలో పాల్గొన్నారు. కలేకూరి ప్రసాద్ 2013 మే 17న ఒంగోలులో చనిపోయారు. ఇదే కలేకూరి ప్రసాద్ గురించి సంక్షిప్తంగా మీకు అందించే ప్రయత్నం చేశాను. ఒక గొప్ప కవి గురించి శరత్ టాక్ షోలో పరిచయం చేయటం నిజంగా నేను అదృష్టంగా భావిస్తాను.